మహబూబాబాద్ రైల్వే ట్రాక్ మరమ్మతు పనులు పూర్తయ్యాయి. ట్రయల్ రన్ కూడా నిర్వహించారు రైల్వే అధికారులు. సాయంత్రం నుంచి పూర్తి స్థాయిలో యథావిధిగా రైళ్ల రాకపోకలు ఉంటాయని చెప్తున్నారు. ప్రమాదం జరిగిన ఇంటికన్నె దగ్గర వేగం తగ్గించి ట్రైన్స్ రన్ చేయబోతున్నారు అధికారులు. మూడు రోజులు రాత్రి పగలు పనిచేసి ట్రాక్ ను పునరుద్ధరించారు సిబ్బంది. ఎస్ మనం మహబూబాబాద్ నుంచి రైల్వే ట్రాక్ పునరుద్ధరణ జరిగిన తర్వాత ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూస్తున్నాము. రైల్వే ట్రాక్ మరమ్మతులు పూర్తయిన తర్వాత ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. భారీ వర్షాలు, వరదల వల్ల మొత్తం రైల్వే ట్రాక్ ఏ స్థాయిలో దెబ్బతిన్నదో కూడా మనం నిన్న మొన్న చూసాము.
ఆగిపోయింది కదా.
మొత్తం రెండు ట్రాక్స్ మాత్రమే వేలాడుతూ కనిపించాయి. ఆ కింద ఉన్న మట్టి రాళ్లు ఎక్కడికక్కడ కొట్టుకుపోయిన పరిస్థితి. సో అక్కడ రైళ్ల రాకపోకలు నిలిపివేశారు. కొన్ని రైళ్లను దారి మళ్లించారు. చాలా మంది ప్రయాణికులు ఇబ్బంది పడ్డ పరిస్థితి. కాబట్టి హుటాహుటిన సహాయక చర్యలు ప్రారంభించారు. మూడు రోజులు సిబ్బంది అంతా రాత్రి పగలు శ్రమించి అక్కడ మళ్ళీ రైల్వే ట్రాక్ పునరుద్ధ పను పునరుద్ధరణ పనులు చేయగలిగారు. ఇప్పుడు ట్రయల్ రన్ కూడా నిర్వహించారు రైల్వే అధికారులు. సాయంత్రం నుంచి పూర్తి స్థాయిలో యథావిధిగా రైళ్ల రాకపోకలు జరుగుతాయని చెప్తున్నారు. ప్రమాదం జరిగిన ఇంటికన్న దగ్గర కాస్త వేగం తగ్గించి ట్రైన్స్ రన్ చేయబోతున్నారు అధికారులు. మూడు రోజులు రాత్రి పగలు పనిచేసి ట్రాక్ ను సిబ్బంది పునరుద్ధరించారు. పునరుద్ధరించిన తర్వాత ఆ రైలు ట్రయల్ రన్ మనం చూస్తున్నాం.